స్వామి శరణం, స్వామి శరణం స్వామి. మా కన్యస్వామిని తీసుకొని ఈరోజు కార్తీక మాసం సోమవారం సందర్భంగా మా కాలనీలో ఉన్న శంకర్ నగర్ శివాలయంకి రావడం జరిగింది. ఈ శివాలయం విశేషాలు ఏంటో లోపల పోయి చూద్దాం రండి. మా కన్యస్వామి ముందు పోమంటే వెనుక నుంచి వస్తుంది చూడండి స్వామి. స్వామి, కన్యస్వామి వస్తున్నావా స్వామి? స్వామి శరణమయ్యప్ప. వచ్చిండు, వచ్చిండు చూడండి స్వామి. స్వామి, ఆగో చూడు స్వామి, ఏం చేయాలనో అర్థమైతలేదు స్వామికి. కాళ్ళు కడుక్కుంటున్నాడు. కాళ్ళు కడుక్కొని శివాలయం దర్శనానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు మా కన్యస్వామి. ఈ రద్దీని చూసి భయపడుతున్నాడు స్వామి. ఓ, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు అన్నారు. అది చూడండి స్వామి. ఏం చేయాలని అడుగుతున్నాడు చూడండి స్వామి. ఇది శివాలయము. శివాలయంలో మన ఈశాన్య భాగంలో నవగ్రహాలు ఉన్నాయి. ఆ నవగ్రహాలు చాలా ప్రసిద్ధమైన పూజలు చేస్తుంటారు ఇక్కడ. శివాలయము చాలా పురాతనమైనది, చాలా విశేషాలు కలిగినటువంటి శివాలయం. ఈరోజు సోమవారం, కార్తీక సోమవారం వల్ల కావడం వల్ల భక్తులు చాలా అధిక సంఖ్యలో రావడం జరిగింది. ఈ దేవాలయంలో నవగ్రహాలకు ఒక నోటీస్ బోర్డు రాయడం జరిగింది. ఈ కార్తీక మాసం 21 నుంచి అయిపోయేంత వరకు, 20వ తారీఖు వరకు జరిగేటువంటి విశేషాలు కూడా రాయడం జరిగింది. దాంట్లో సంబంధించినటువంటి పూజా కార్యక్రమానికి సంబంధించినవి కూడా రాయడం జరిగింది. అదే నోటీస్ బోర్డు చూడండి, 5వ తారీఖు 11వ నెల 2025 కార్తీక పౌర్ణమి రోజున జరిగేటువంటి విషయాలు కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ పక్కకి హనుమాన్ టెంపుల్ కూడా ఉండడం జరిగింది. ఇది ప్రతి మంగళవారం 7:30కు ఆంజనేయ స్వామికి అభిషేకాలు కూడా జరుగుతుంటాయి, తమలపాకు అర్చనలు కూడా జరుగుతుంటాయి. దీనికి ఈ ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణ చేసి కోరిన కోరికలు తీరుతాయని చాలా భక్తులు నమ్ముతుంటారు. అదేవిధంగా చూడండి, భక్తులు అదే జమ్మి చెట్టు దగ్గర కార్తీక దీపాలు ఏ విధంగా వెలిగిస్తున్నారో చూడండి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది స్వాములు వెనక్కి తిరిగి వస్తున్నారని మీరు గమనిస్తున్నారు చూడండి. కొన్ని శివాలయాల్లో ప్రదక్షిణలు చుట్టూ చేస్తుంటారు. ఈ స్వాములంతా మా సన్నిధానం స్వాములే స్వామి. మా కన్యస్వామి, ఇంకో గంట స్వామి కూడా వెళ్తున్నారు చూడండి. కన్యస్వామి మాత్రం ఎక్కడికి వెళ్ళాడో తెలుస్తలేదు. ప్రదక్షిణలు అయిపోయినాయా మరి ఎక్కడ తిరుగుతున్నాడో తెలియట్లేదు స్వామి. చూడండి.
ఈ శివాలయంలో ఏ విధంగా అయితే మన అభిషేకాలు జరిగినటువంటి తీర్థం అయితే ఏదైతే బయటకు వస్తుందో అక్కడ చండీశ్వర స్వామి దేవాలయాన్ని ప్రతిష్టాపించడం జరిగింది. అది ఒక కన్యస్వామి తిరుగుతున్నాడు చూడండి. కన్యస్వామి స్వామి చూడకుండానే భక్తి పారవశ్యంతో తిరుగుతున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఈ శివాలయంలో 5వ తారీఖు జరిగేటువంటి విశేషాలు కూడా నోటీస్ మన ఫ్లెక్సీ బోర్డులో రాయడం జరిగింది చూడండి. 5వ తారీఖు 11 నెలల బుధవారం కార్తీక పౌర్ణమి 7 గంటలకు స్వామివారికి విశేష అభిషేకం జరుగుతుంది. సాయంత్రం 4 గంటలకు కూడా సత్యనారాయణ వ్రతం, సామూహిక సత్యనారాయణ వ్రతం పెట్టినారు. రాత్రి 6 గంటలకు జ్వాలా తోరణం అనేది చేయడం జరుగుతుందంట. మా స్వాములు ప్రదక్షిణలు అయిపోయినాయి. మాత మణికంఠ స్వామి కూడా ప్రదక్షిణ చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ పక్కకి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంటుంది. ఇది చాలా శంకర్ నగర్లో చాలా పురాతనమైనటువంటి దేవాలయము. ఇక్కడ మంచి విశేషమైనటువంటి పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ మా సన్నిధానం గురుస్వామి భాస్కర్ గురుస్వామి కూడా దర్శనం చేసుకొని వెళ్ళాడు చూడండి. అదేవిధంగా గర్భాలయం ఎదురుగా ఎంతమంది జనసందోహం ఉంటుందో చూడండి, బాగా చూపిస్తాను. అభిషేకాల గురించి పాలు, పెరుగు, తేనె, నెయ్యి అటువంటి పూజా ద్రవ్యాలన్నీ తీసుకొని వచ్చి జనసందోహంతో ఓ కన్యస్వామి చూడండి, హడావిడిగా హడావిడిగా ప్రదక్షిణ చేస్తున్న జనాలు ఎక్కువ ఉండడం వల్ల తొందర దర్శనం చేసుకోవాలని ఇక్కడ భక్తులు, మహిళా భక్తులు చూడండి, వారు తెచ్చినటువంటి పూజా ద్రవ్యాలు అక్కడ సమర్పించుకుంటున్నారు పంతులు గారికి. ఈరోజు సోమవారం కావడం వల్ల జనసందోహం ఎక్కువ ఉన్నారు. భక్తి శ్రద్ధలతో అందరూ పూజలు చేయడం జరిగింది. మన కన్యాస్వామి మాత్రం ఇంకా ప్రదక్షిణ చేస్తున్నట్టున్నాడు. మా స్వాములు ప్రదక్షిణలు అయిపోయినట్టు గర్భగుడి దగ్గరికి వస్తున్నారు దర్శనం చేసుకోవడానికి. రామచంద్ర గురుస్వామి వీళ్ళంతా మా సన్నిధానం స్వాములే. అక్కడ సాయిబాబా విగ్రహం చూడండి, సాయిబాబా మందిరము. అదేవిధంగా అటు వెళ్తే వినాయకుని గుడి కూడా ఉంటుంది, శివుడికి కుడి వైపున. అదేవిధంగా అభిషేకం కూడా శివుడికి జరగడం జరిగింది. అందరు భక్తులకు అభిషేకం అయిపోగానే తీర్థప్రసాదాలు అమ్మవారి దగ్గర తీర్థప్రసాదాలు సమర్పించడం జరుగుతుంది.
అందరు భక్తులు దర్శనాలు చేసుకుంటున్నారు. ఇక్కడే గర్భగుడిలో ఉన్నటువంటి శివుణ్ణి చూడండి. చాలా ప్రత్యేకత కలిగినటువంటి దేవాలయం. ప్లస్ శివుడు మనం కోరుకునేటువంటి కోరికలను తీర్చుతాడని బాగా నమ్మినటువంటి దేవాలయం. అమ్మవారు భ్రమరాంబిక దేవి. పంతులు వారు ఆరతిస్తున్నాడు. అక్కడ అందరూ స్వాములు కనబడుతున్నారు, కానీ మా కన్యస్వామి మాత్రం ఇంకా ప్రదక్షిణ చేస్తూనే ఉన్నాడు. అదిగో అదిగో వస్తున్నాడు చూడండి మా కన్యస్వామి. చాలా తొందర తొందర వస్తున్నాడు. స్వామి శరణమయ్యప్ప. కన్యస్వామి ఎన్ని ప్రదక్షిణ చేశాడో అర్థం కావట్లేదు, కానీ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్నాక అడగాలి. అదేవిధంగా ఇగో మా స్వాములు దర్శనం అయిపోయి బయటకు వెళ్తున్నారు. ఇటు కుడి ఎడమ వైపున, అయ్యవారికి ఎడమ వైపున కాలభైరవ ఆలయం కూడా ఉంటుంది. స్వామి తీర్థం తీసుకోకుండానే వస్తున్నాడు చూడండి. ఇప్పుడు కాలభైరవుని దర్శనం చేసుకుంటున్నాడు. స్వామి శరణమయ్యప్ప, కన్యస్వామి దైవమే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.